ఓవైపు నామినేటెడ్ పదవులు, మరోవైపు పిసిసి అధ్యక్ష పదవి భర్తీలో కాంగ్రెస్ దూకుడు పెంచింది. రెండో విడత రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై CM Revanth Reddy దృష్టి పెట్టారట. త్వరలో మంత్రివర్గ విస్తరణ పూర్తి అయిపోతుందని అంటున్నారు. ఈ మధ్య పిసిసి అధ్యక్ష పదవి దక్కించుకున్న నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గ విస్తరణలో ఎవరు చోటు దక్కించుకుంటారో అనే చర్చ అయితే జోరుగా నడుస్తుంది. ఎందుకంటే ఆశావాహులు చూస్తే దండిగానే ఉన్నారు. మరి మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు? రేసులో ఎవరెవరున్నారు?
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ శ్రేణుల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా మంత్రివర్గ విస్తరణ గురించే మాట్లాడుకుంటున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉండగా అసెంబ్లీ ఎన్నికల్లో నలుగురు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. బోధన్ నుంచి సీనియర్ నేత మాజీ మంత్రి ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ నుంచి డాక్టర్ భూపతి రెడ్డి, ఎల్లారెడ్డి నుంచి కెఎం మదన్ మోహన్ రావు, జుక్కల్ నుంచి లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఈ నలుగురికి అదనంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి కామారెడ్డి నుంచి పోటీ చేశారు. నిజామాబాద్ అర్బన్ నుంచి shabbir ali, బాన్సువాడ నుంచి ఏనుగు రవీందర్ రెడ్డి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక బాన్సువాడలో బీఆర్ఎస్ నుంచి మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి గెలుపొంది ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇలా పోచారం కాంగ్రెస్ లో చేరడంతో ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ బలం ఐదుకు పెరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమయంలో తనకు వెన్నంటి ఉన్న షబ్బీర్ అలీకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సలహాదారుడిగా ప్రాధాన్యత కల్పించారు. ఇటీవల కాంగ్రెస్ లో చేరిన పోచారం శ్రీనివాస్ రెడ్డికి సైతం రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ సలహాదారులుగా రెడ్ కార్పెట్ పరిచారు. ఇక నిజామాబాద్ కి చెందిన పీసీసీ ప్రెసిడెంట్ గా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ని అధిష్టానం నియమించింది. వారు కాకుండా ఇప్పటికే నిజామాబాద్ జిల్లాకు నామినేటెడ్ పదవులు కేటాయించారు. మరోవైపు రాష్ట్ర స్థాయి చైర్మన్లుగా ఇరవత్రి అనిల్, అన్వేష్ రెడ్డి, మానాల మోహన్ రెడ్డి, తాహిర్ బిన్ హందాన్లను నియమించడం ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ జిల్లాకు ఉండే ప్రాధాన్యత ఎలాంటిదో చెప్పకనే చెప్పారు. మరి కొన్ని రోజుల్లో రెండవ దఫా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ జరుగుతోంది అనే ప్రచారం జరుగుతోంది. తన కేబినెట్ విస్తరణపై ఇప్పటికే ఢిల్లీ పెద్దల నుంచి C M Revanth Reddy green signal తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గ రేసులో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు shabbir ali, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఉన్నట్లు ప్రచారం జోరుగా జరుగుతోంది. సీనియర్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి రేసులో ముందు వరుసలో ఉండగా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు సైతం రేసులో ఉన్నారని అంటున్నారు. మైనార్టీ కోట కింద రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మాజీ మంత్రి shabbir ali సైతం రేసులో ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఉమ్మడి జిల్లాలో ఇద్దరికి మంత్రి పదవి యోగం పడుతోందని ప్రచారం జరుగుతూ ఉండడంతో రాష్ట్ర మంత్రి వర్గంపై ఇక్కడ నేతలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి రెండో విడత రేసులో ఒకరికే ఇస్తారా లేక ఇద్దరికి అవకాశం కల్పిస్తారా అనేదే చూడాల్సి ఉంది.